హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్ అయితే మేడ పైన ఉంటుంది, ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మంచి మంచి కలెక్షన్ షేర్ చేశాము అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, యూజ్ చేసుకోండి. బట్ ఈ షాప్కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గైస్. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, మేము వీడియో చూసేసరికి Sarees అన్నీ అయిపోతున్నాయి అని చెప్పేసి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా మీకు వీడియో రాదు కాబట్టి Sarees అన్నీ మిస్ అయిపోతారు. అందుకని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నాను. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, చిన్న రామ మందిరం ఉంటుంది, ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ Sarees ఏంటండి?
ఇది ప్యూర్ ప్యూర్ డోలా, డోలా అని కూడా కాదండి, ఇది క్రష్ డోలా అంటారు. ఇదంతా కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా సూపర్గా ఉండే క్వాలిటీస్. చూడండి, శారీ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇదంతా కూడా మీకు లైట్గా క్రష్ స్టైల్లో వస్తుందండి శారీ మొత్తం కూడా. మీకు వీవింగ్ బార్డర్ వస్తుంది, కింద జరీ వీవింగ్ బార్డర్ అండి. ఇదంతా టోటల్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి, అన్ని క్లాస్ మ్యాచింగ్స్, ఇవన్నీ కూడా చాలా క్లాస్ మ్యాచింగ్స్. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇట్లాగా ఓపెన్ చేస్తున్నాను అంటే ఇవన్నీ మిస్ప్రింట్ కింద వస్తాయండి, కానీ మీకు ఓపెన్ చేస్తున్నాను, ఫాల్ట్ అయితే నాకు కనపడలేదు, చిన్న చిన్న మిస్టేక్స్ కింద అయితే వస్తుంది. శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. ఇవన్నీ ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి ఖచ్చితంగా. ఇదిగోండి, బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ ఇచ్చేసాడు. ఇది దీంట్లో కూడా స్మాల్ డిజైన్ లాగా ఇచ్చేసాడు. మీకు చాలా నీట్గా ఉండే ఐటమ్స్, డైలీ వాష్ చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా చక్కగా ఉంటుందండి, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈ డైలీ ఎంత నలిగినా సరే నలగకుండా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ పూర్తి లైట్ వెయిట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. ఇట్లాగా ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ ఈ స్పెషల్ ఆఫర్ రేట్లో మనం ఇస్తున్నామండి. ఇది యాక్చువల్గా దీని రేటు ఫ్రెష్ Sarees వచ్చేసప్పటికి అన్ని పదకొండు వందల రూపాయల Sarees అండి. ఇవన్నీ పదకొండు వందల రూపాయలు అమ్మే Sarees ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు యాభై.
కింద మీరు జరీ బార్డర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుందో, మొత్తం టోటల్ వీవింగ్ బార్డర్స్ అండి ఇవన్నీ కూడా.
ఇట్లా వస్తాయండి అన్ని కూడా. మొత్తం చాలా క్లాస్ డిజైన్స్ అండి. ఇది చూడండి అసలు ఎలా ఉందో డిజిటల్. ఇది ఫోటో ప్రింట్స్ అంటారు ఇవన్నీ కూడా. జనరల్ గా డిజిటల్ ప్రింట్స్ లోనే ఫోటో ప్రింట్స్ వస్తారు ఇవన్నీ. ఇది కూడా శారీ ఓపెన్ చేస్తే చూడండి, అసలు చాలా నీట్ గా ఉంటుంది ఈ ప్రింట్. ఇదిగోండి
సూపర్ అండి.
మీకు వీవింగ్ కానీ క్వాలిటీ కానీ అసలు చాలా బాగుంటుందండి. లైట్ గా క్రష్ గా అనిపిస్తుంది, కానీ క్రష్ అంటే ముడతలు ముడతలుగా ఉండే శారీ కాదు. లైట్ క్రష్ క్లాత్ చూస్తే లైట్ క్రష్ గా అనిపిస్తుంది అంతే. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఇదిగోండి శారీ అంతా సింగిల్ పొర మీద చూపించాను. ఇది కూడా మీకు చిన్న ఫాల్ట్ కూడా లేదండి. దీన్ని కూడా ఇది కూడా ఓపెన్ చేశాను, చిన్న గీత కూడా లేదు. చినుకు పెద్ద అయితే అసలు ఉండదండి. ఏదైనా ఉంటే ఎక్కడైనా మిస్ప్రింటే. చూడండి ఇది కూడా ప్రింట్ బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్స్ ఇచ్చేసాడు. చాలా చక్కగా ఉండే ఐటమ్స్. మీరు ఇదిగోండి ఎంత నలిగినా సరే నలగదండి మీ క్లాత్, ఎంత నలిపినా నలగకుండా ఉంటుంది క్లాత్. చాలా ఉంటాయి దీంట్లో మంచి మంచి కలర్స్ అయితే మన దగ్గర ఉంటుంది. పర్టికులర్గా ఓపెన్ చేసిన కలర్సే కాకుండా మా దగ్గర వన్ పర్సెంట్ చూపిస్తామండి. ఓపెన్ చేసిన క్వాలిటీస్ అన్ని కూడా వన్ పర్సెంటే ఉంటుంది. ఇవన్నీ కూడా మా దగ్గర చాలా స్టాక్ ఉంటుంది. పర్టికులర్గా అదే కలర్ కావాలంటే మనం అయితే ఇవ్వలేము. ఇదిగోండి ఇలాగ డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని వస్తూ ఉంటాయి ఇవన్నీ.
ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, సో యూజ్ చేసుకోవచ్చు అండి. నియర్ బై ఉంటే రండి తప్పకుండా. వీటిల్లోనే మనకి మీడియం బోర్డర్ ఉంది, బిగ్ బోర్డర్స్ అలా ఉన్నాయండి. మొత్తం కూడా లైట్ క్రష్ వస్తుంది. సో చూసుకోండి, చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేయండి.
చూడండి అసలు ఎంత బాగుంటాయి డార్క్ షేడ్స్, చాలా నీట్గా ఉంటాయండి.
మంచి డార్క్ షేడ్ అండి,
మీకు ఇవన్నీ చాలా వస్తాయండి. దీని దీనికి మించినవి ఉంటాయి మన దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా. ఇప్పుడు మీకు వన్ పర్సెంట్ చూపించా, ఒక కట్టలో చూపించేసాము. ఇంకా కట్టలు అయితే మన దగ్గర చాలా ఉంటాయి. అవి కూడా ఏంటంటే కలర్స్ ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. ఇలాగ పది చీరల పది చీరల బండిల్స్ వస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి వేరియేషన్ అయితే మనం ఇస్తామండి. సెమీ హోల్సేల్ వాళ్ళకి చక్కగా మనము వేరియేషన్ అయితే ఇస్తాము. చాలా చక్కగా ఉంటాయండి. ఇట్లా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా టోటల్. The pure Kalamkari dola cloth వస్తుందండి. The fancy డోలా అంటారు. అసలు చాలా సూపర్ అంటే చాలా సూపర్ అండి.
kalamkari sarees అండి,
ఇది కూడా శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇవ్వండి అసలు డిజైన్ చూసారా మీకు పళ్ళు ఇవన్నీ కూడా ప్యూర్ కా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అమ్మా.
సూపర్ అండి.
మంచి ఆఫర్లో అయితే వచ్చేసినాయి. ఇది కూడా మనకి మిస్ ప్రింట్లో అయితే వచ్చేసింది, కానీ చూపిస్తున్నాను చూడండి, ఓపెన్ చేస్తున్నాను మీకు. ఇంకో రెండు మూడు Sarees కూడా చూపిస్తాను. ఏంటంటే కాస్ట్లీ ఐటమ్స్కి ఏంటంటే గ్రేడేషన్ అనేది చాలా బాగుంటుందమ్మా. వాళ్ళది ఏంటంటే చాలా నీట్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏ రిమార్క్ అయితే లేదు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా కలంకారీ డిజైన్. ఇదిగోండి ఇట్లా వస్తుంది కలంకారీ డిజైన్ మొత్తం చూసారా. ఇది బ్లాక్ డిజైన్ వచ్చేసింది. అసలు డిజైన్ చూసారా ఎంత బాగుంటుందో. చాలా కాస్ట్లీ ఐటమ్స్, మంచి రేటు వీలుగా, చాలా నెంబర్ వన్ క్వాలిటీ. ఆరు ముప్పై కటింగు అంటే కొద్దిగా పర్సనాలిటీ వాళ్ళకు కూడా Sarees చక్కగా అయ్యేటట్లుగా ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే బ్రాండెడ్ కంపెనీ. ఇదిగోండి దీనికి మాత్రం ఒక్క మిస్ప్రింట్ చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ లైట్గా ఏదో కొద్దిగా మిస్ప్రింట్ లాగా అనిపిస్తుంది అంతే ఫాల్ట్. చూసారా బార్డర్ చూసారా ఎంత చక్కగా ఉందో బార్డర్. మీకు ఇదే శారీ ఓపెన్ చేస్తున్నాను, ఇంకా లోపల ఏమైనా ఎక్కడన్నా ఉందేమో చూస్తానికి. ఇదిగోండి
ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇవన్నీ మీకు తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫరు స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఇంకెక్కడన్నా మిస్ప్రింట్ ఉందేమో అని. ఇదిగోండి లైట్గా ఎక్కడో కొద్దిగా కట్టు చెంగు దగ్గర కొద్దిగా లైట్గా ఉందండి, అంతే, ఇంక వేరేదేం లేదు.
అవును,
అసలు నైన్ నైంటీ నైన్ పర్సెంట్ రావండి. ఏదన్నా చిన్న చిన్న ఫాల్ట్ ఉంటే కూడా మరి అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే తప్పదు. శారీ అయితే ఓపెన్ చేసి చూపించాం కానీ క్వాలిటీస్ అన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి. ఇదిగోండి చాలా డిజైన్స్ అన్ని కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తాయండి. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి దీంట్లో. ఇదైతే ఇది ఇది సెట్ వైజ్ గా వచ్చింది, అట్లానే అన్ని సెట్ వైజ్ అయితే రాదు. ఇదిగోండి ఇది చూడండి కలంకారీ డిజైన్ ఎలా ఉందో. ఇదిగోండి
కలర్స్ కూడా అసలు భలే వచ్చాయండి. ఈ కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి, ఫ్రాక్స్ గా, లెహంగాస్ కి అలా యూజ్
లాంగ్, అవును చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి. ఇంకా కలర్ చార్ట్ కూడా ఇంకా చాలా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఎంత అన్నారు ప్రైస్?
ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. ఏ శారీ అయినా సరే ఐదు వందల రూపాయలు మాత్రమే. మీకు ఇంకో శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఈ శారీ మీకు కలంకారీ డిజైన్లో మీకు బార్డర్ డిజైన్ ఇప్పుడు బాగా రన్నింగ్లోకి వస్తుంది, బాగా తీసుకెళ్తున్నారు ఇదంతా కూడా.
అవును,
అయితే త్వర త్వరగా రావాలండి, మా దగ్గర తొందరగా అయిపోతూ ఉంటుంది సరుకు. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్స్ అయితే తెప్పిస్తూ ఉంటాం మనం. చాలా మంచి మంచి items limited stocks branded company తెప్పిస్తూ ఉంటాం కాబట్టి త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. వీలంత త్వరగా రావాలండి. ఇదిగోండి చూడండి, అసలు మీకు ముందు పూర్తి లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్గా వస్తుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఇదిగోండి బ్లౌజ్ చూసారు అంత చక్కగా నీట్గా ఉందో. ఏదైనా సరే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇలాగ బండిల్స్ వస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి వేరియేషన్ మనకి ఎప్పుడైనా సరే మాకు వేరియేషన్ అనేది ఉంటుంది కొద్దిగా. ఇదిగోండి ఇట్లాగా ఇది అసలు చూడండి, అసలు డిజైన్ చూసారు అసలు ఎంత బాగుంది ఇది. అరిటాకు పచ్చ మీకు కలర్ చూపిస్తాను, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
అవును.
మీకు చాలా పెసర రంగు అండి ఇది, లా లాస్ట్ వస్తుంది ఇది. చాలా ఇది చూడండి అది ఎలా ఉందో డిజైన్.
ఓకే,
ఏదన్నా సరే మీకు సేమ్ కాస్ట్ అండి, ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఐదు వందలు.
చూపిస్తున్నాను అంతా డోలా చక్కగా సిక్స్టీ గ్రామ్స్ అన్ని కాస్ట్లీ ఐటమ్స్ అండి. బేలా కంపెనీ వాడిది, చాలా నెంబర్ వన్గా ఉంటుంది. ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్ని Sarees. ఇవన్నీ చాలా చక్కగా ఉంటుంది, డైలీ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదండి. శారీ విత్ బ్లౌజ్ అంటారు, కొన్నిటికి బ్లౌజులు రాకపోవచ్చు, దీనికైతే బ్లౌజ్ రాలేదండి. ఇవన్నీ కూడా మనం బ్లౌజులు రాలేదు.
సార్ చూస్తాను ఉండండి, దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందో లేదో చూస్తాను నేను.
ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందండి. ఇక ఇదంతా శారీ ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చింది ప్లెయిన్ శారీ మీద. సూపర్ ఉందండి.
ప్యూర్ టస్సర్ అండి ఇది ఒరిజినల్. ఇది కూడా బ్లౌజ్ లేదండి, వితౌట్ బ్లౌజే. ఇవన్నీ మిస్ ప్రింట్స్.
మిస్ ప్రింట్స్.
ఇదిగోండి ఇక్కడికి వచ్చేసప్పటికి కట్టు చెంగు దగ్గర కొద్దిగా మిస్ ప్రింట్ ఉందండి. పూర్తి light weight tussar quality without బ్లౌజే వచ్చినాయండి అన్ని కూడా. ఈ వితౌట్ బ్లౌజ్ మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే ఇవన్నీ పదకొండు వందల యాభై రూపాయలు అండి ఇది ఫ్రెష్. ఇవన్నీ మనం ఇచ్చేది స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తాయండి Sarees అన్ని కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదండి. ఇదిగోండి ఈ డిజైన్స్ అన్ని కూడా ఇలా వస్తాయి. డిజైన్స్ అన్ని బాగుంటాయి, కాకపోతే వితౌట్ బ్లౌజే వచ్చినాయండి అన్ని కూడా. అసలు చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్ని కూడా, డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని వస్తాయండి. ఏ అయినా సరే మీకు నాలుగు వందల రూపాయలు మాత్రమే. full ఫ్యాన్సీ అండి, చేస్తానండి సింగిల్ శారీ.
Single saree కూడా కొరియర్ చేస్తారండి. చక్కగా నియర్ బై ఉంటే రావచ్చండి.
ఇదిగోండి
సూపర్ అండి, భలే వచ్చిందండి ఈ శారీ. సాటిన్ బోర్డర్ అందులోను మళ్ళీ. ఓకే,
అసలు డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఇట్లా వస్తాయి అన్ని కట్టలన్నీ కూడా వస్తుంటుంది. మీరు ఏది కావాలన్నా తీసుకోండి. ఇవన్నీ కూడా ఏమన్నా ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది చూడండి అసలు ఈ ప్రింట్ చూడండి, అసలు బ్లౌజ్ రాదనే కానీ ఈ ప్రింట్ ఒక్కసారి చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి
బోర్డర్ కూడా పట్టు స్టైల్ బోర్డర్ వచ్చిందండి.
మొత్తం చాలా విస్కోస్ బోర్డర్ అండి, సింగిల్ పీసే.
ఓన్లీ సింగిల్ పీసే ఇది.
ఇదిగోండి ఏమైనా సరే మీకు నాలుగు వందల రూపాయలు మాత్రమే. ప్యూర్ విస్కోస్ డోలా అంటారండి, చాలా కాస్ట్లీ ఐటము.
ఓకే
లాస్ట్ టైం మనకి సంక్రాంతి టైం టైంలో వచ్చిందండి ఇది ఐటము. అయితే అప్పుడు సరుకు చాలా డిమాండ్ ఉండి మనం మనిషికి ఒక్కొక్క చీర మాత్రమే ఇచ్చాను. ఇదంతా కూడా ఇదిగోండి ఇలాగ వస్తుంది శారీ అంతా కూడా. ప్యూర్ విస్కోస్ డోలా, మొత్తం కూడా టోటల్ వీవింగ్ అండి.
ఓకే,
ఇది లైట్ వెయిట్ గా ఉండే వీవింగ్ డోలా, కింద పైన మీకు జరీ లేస్ లాగా వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది.
అవును,
ఇదిగోండి రిచ్ పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు. శారీ అంతా చూడండి చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది ఇది. ఇదిగోండి శారీ మొత్తం టోటల్ ఓపెన్ చేస్తున్నానండి. సింగిల్ పొర మీద ఏ డిఫెక్ట్ ఉండదండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ ఇచ్చేస్తాడు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు చక్కగా లక్ష బుటా స్టైల్లో వచ్చేసింది బ్లౌజ్.
హ్యాండ్స్ కి కూడా బోర్డర్ అండి.
హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. అంతా కూడా different different designs, different items.
ఈ రకరకాల ప్యాటర్న్ ఇలాగ చెక్స్ డిజైన్స్ అనే కాదండి, రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి. ఇవన్నీ దాదాపు రెండు వేల రూపాయల రేంజ్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే.
ఏడు అరవై.
ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే. అయితే ఎంతవరకు ఉంటుందని కూడా మాకు తెలియదు. సరుకు కూడా చాలా లిమిటెడ్ స్టాక్స్ అయితే ఉందండి. ఇదిగోండి ఈ శారీ ఓపెన్ చేస్తే చూడండి అసలు ఎలా ఉంటుంది. చెక్స్ పళ్ళు శారీ అంతా చూసారు ఎలా ఉందో, చాలా సూపర్గా ఉంటుందండి శారీ. ఆ షైనింగ్ వేరండి. శారీ కట్టుకుంటే మీకు పట్టు షైనింగ్ అనేది చాలా లుకింగ్ బాగుంటుంది. అసలు చాలా మెత్తగా ఉంటుందండి శారీ, చాలా మెత్తగా ఉంటుంది, పూర్తి లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి దీనికి బ్లౌజ్ కూడా మీకు స్పెషల్గా ఇచ్చేసాడు వర్క్. ఇది ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి మొత్తం కూడా ఇలాగ ఇచ్చేసాడు. అసలు మీరు క్వాలిటీ అయితే అసలు చూడాల్సిన పని లేదండి, చాలా మస్తుగా ఉంటుందండి క్వాలిటీ. ఇదిగోండి ఇది ప్లెయిన్ కలర్గా వచ్చేసింది. వైట్లో కూడా చూసారా డిజైన్ చూసారా ఎలా ఉందో, అట్లాగా కలర్ఫుల్ డిజైన్స్ అన్ని కూడా వస్తాయండి ఇందులో. అయితే ఏమైనా సరే లిమిటెడ్ స్టాకేనండి, సరుకు అయితే దొరకదండి. ఇవన్నీ కూడా మంచి ఛాన్స్ ఐటమ్స్, రేటు వీలుగా వస్తుంది. వీలంత త్వరగా బుక్ చేసుకుంటేనే దొరుకుద్దండి. చూడండి కనకాంబరం కలర్ ఎంత బాగుందో. ఇదిగోండి రాణి కలర్, ఇదిగోండి రాణి కలర్ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటాయంటే కలర్స్ కూడా ఏంటంటే కంపెనీ సరుకు కాబట్టి బ్రాండెడ్గా ఉంటాయి కాబట్టి మీకు కలర్స్ అన్ని కూడా క్లారిటీగా ఉంటాయండి. అసలు వంక పెట్టాల్సిన పని లేదు. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇదిగోండి రాణి కలర్, మీ బార్డర్ కానీ ఐటమ్స్ కానీ అసలు చూడాల్సిన పని లేదు.
సూపర్.
చక్కగా ఏదైనా సరే మీకు కేవలం ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే. ఇది ఒక్కసారి చూపిస్తాను చూడండి, మెరూన్ కలర్, ఇది కూడా ఓపెన్ చేసేది ఒకటి. ఇదిగోండి అసలు డిజైన్ చూసారు అసలు ఎంత బాగుందో, ఏ క్లాస్గా ఉంటుందండి డిజైన్.
ఇదంతా పళ్ళు, ఇక ఇదంతా శారీ వస్తుంది. ఫాయిల్ ప్రింట్ అండి ఇది?
శారీ వస్తుంది ఏమండి, ఆయిల్ ప్రింట్ కాదండి, వీవింగేనండి మొత్తం టోటల్ వీవింగే, టోటల్ వీవింగే, టోటల్ వీవింగే.
ఫాయిల్ ప్రింటా? వీవింగే. ఓకే.
ఇవన్నీ రెండు వేల నాలుగు వందల రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్ అండి. ప్యూర్లు అండి ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్. ఎప్పుడో ఒకసారి ఛాన్స్ వస్తుంది దీనికి. ఇదిగోండి బ్లౌజ్ కనకాంబరం బ్లో కలర్ ఇచ్చేసాడు బ్లౌజ్, ఆపోజిట్ కలర్గా మీకు లైనింగ్ ఇచ్చేసి దానికి ఇలా ఇచ్చేసాడు అనమాట బ్లౌజ్. హ్యాండ్స్కి అటు ఇటు వెనక ఎదర ముందు కూడా వచ్చేసింది అనమాట మొత్తం మీకు ఏ టు జెడ్. ఏదైనా సరే మీకు కేవలం ఏడు వందల అరవై రూపాయలు మాత్రమే. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇట్లా వస్తాయండి డిజైన్స్ అన్ని కూడా. ఇదిగోండి
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ ఉందండి, చక్కగా యూజ్ చేసుకోండి. ఏదైనా సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
కలర్ చూడండి అసలు అంత నీట్గా ఉంటాయంటే ఇవన్నీ కంపెనీ ఐటమ్స్ కాబట్టి మంచి మంచి నీట్గా ఉంటాయండి. ఏదైనా సరే మీకు ఏడు వందల అరవై రూపాయలకి మంచి ఛాన్స్ ఐటమ్ అండి. అది త్వరగా అయిపోతూ ఉంటుంది. ఇదిగోండి ఇలాగ వస్తాయండి అన్నీ కూడా.
ఇది షేడెడ్ చూడండి ఎలా ఉందో. ఇది ఇది కూడా చూడండి. ఇది ఇదిగోండి బాందిని లహరియా డిజైన్స్ అంటారు, చాలా బాగుంటుంది. ఏమైనా సరే మీకు అదే రేంజెస్ ఇస్తాను నేను. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా. ప్యూర్ ఖాదీ పట్టు అండి ఇది, ఖాదీ పట్టు.
ఖాదీ పట్టు.
అసలు మీకు శారీ ఎంత సూపర్గా ఉంటాయండి, అంత సూపర్గా ఉంటాయి. చాలా కాస్ట్లీ ఐటమ్స్, మంచి ఛాన్స్లో వచ్చిందండి. మళ్ళీ ఈ ఛాన్స్ కూడా త్వరగా త్వర త్వరగా అయిపోతూ ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి blouse part, blouse part sari మొత్తం కూడా చూడండి అసలు అద ఎంత బాగుంటుందో. కింద మీకు అటు ఇటు జరీ బార్డర్ వస్తుంది, స్మాల్ జరీ బార్డరు ప్లస్ పోచంపల్లి మొత్తం కూడా మీకు పోచంపల్లి బార్డర్స్ అన్నీ ఉంటుంది. అసలు చాలా స్టైలిష్గా ఉంటుందండి ఇది ఎంత శారీ. ఇదిగోండి మీకు పళ్ళు కూడా చూపిస్తాను, అసలు చాలా సూపర్గా ఉంటుంది. అన్నీ కూడా ఇదే రకం డిజైన్స్ ఉండవు, అన్నీ పోచంపల్లిలో ఏమేమి వస్తాయి అన్ని రకాలు వస్తాయి. ఇదిగోండి ఇది చూసారా, పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ మేము చెప్పకూడదండి, పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు రేట్ ఇవ్వండి. ఇవన్నీ ఇవన్నీ మిస్ప్రింట్. ఇదిగోండి ఇక్కడ లైట్గా చుక్కల్లా కనిపిస్తున్నాయి చూడండి ఇక్కడ. ఈ చుక్కల వల్ల వాడి కంపెనీ వాడు తీసేస్తాడు.
అవును,
ఆ గ్రేడేషన్ అంతా కూడా కాస్ట్లీ ఐటమ్స్ అన్ని కూడా చాలా వీలుగా, రేట్ అయితే చాలా కాస్ట్లీ ఐటమ్స్, రేటు వీలుగా మంచి క్వాలిటీలతో వస్తాయండి ఇవన్నీ కూడా. అసలు పూర్తి లైట్ వెయిట్ అండి, ఎటువంటి ఇది ఉండదండి. ఇదిగోండి ఈ శారీ ఓపెన్ చేస్తాను చూడండి, అసలు నెమలి డిజైన్ ఎంత బాగుందో.
పళ్ళు ఇక ఇదంతా saree వస్తుంది.
ఇదంతా కూడా శారీ పళ్ళు మీకు కింద వరకు మీకు జిగ్జాగ్ డిజైన్ స్టైల్లో వచ్చేసిందండి. ఇది అన్నీ కూడా మీకు ఎక్కడైనా సరే ఎలాంటి షోరూమ్స్లో అయినా సరే ఇవన్నీ అన్ని అమ్మే ఐటమ్స్ అన్నీ కూడా పన్నెండు వందలు పదమూడు వందల రూపాయల రేంజెస్ క్వాలిటీ అండి. ప్యూర్ టస్సర్ ఖాదీ సిల్క్ అండి, ఇదంతా ఖాదీ పట్టు అంటారు దీన్ని. చాలా లైట్ వెయిట్గా వస్తుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే మన స్పెషల్ ఆఫర్ కేవలం ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, Three fifty.
త్రీ ఫిఫ్టీ.
చాలా ఈ ఛాన్స్ అయితే మళ్ళీ అయితే రాదండి, రాకపోవచ్చు ఈ ఛాన్స్. మంచి మంచి ఛాన్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇదిగోండి ఇట్లా వస్తూ ఉంటాయండి అన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసప్పుడు కలంకారీ డిజైన్ చూడండి అసలు ఎలాగుందో. ఈ మీకు ఇది సింగిల్ శారీనే వచ్చింది, ఎవరు ఎవరికి అందుద్దో తెలియదు కానీ ఇదిగోండి చూడండి అసలు డిజైన్ చూసారా ఎలా ఉందో.
సూపర్ ఉందండి అసలు శారీ.
లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా చక్కగా ఉంటుందండి శారీ చూడండి అసలు ఎలా ఉందో. ప్యూర్ టస్సర్ లైట్ వెయిట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఈ బ్లౌజ్ చూసారు ఎంత చక్కగా ఉందో. మీకు అటు ఇటు కూడా మీకు వీవింగ్ బార్డర్ అండి, ఇది గుచ్చుకునే బార్డర్ కాదండి, చక్కగా మెత్తగా ఉండే, అంటే కాస్ట్ ఐటమ్స్కి ఎప్పుడు కూడా జరీ వచ్చేటప్పుడు గుచ్చుకోవటం అట్లా ఉండదండి, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి ఇట్లా వస్తుంది.
అంటే ఇక ఒకటే డిజైన్ లో కలర్స్ కాకుండా మారుతూ వస్తాయి అన్నమాట.
వాళ్ళ దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుందండి. ఇవన్నీ సూపర్ క్లాస్ అండి, ఐటమ్స్ అన్ని కూడా సూపర్ క్లాస్ ఐటమ్స్, ఇవన్నీ కూడా చూడాల్సిన పని లేదు. ఇదిగోండి చూడండి అసలు ఎలా ఉంటాయి.
ఇదిగోండి డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో. డిఫరెంట్ డిజైన్స్ అండి, రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ అయితే మన దగ్గర ఉండదండి. ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో, ఇది చాలా బాగుంటుంది అనమాట. ఈ డిజైన్ కూడా మీకు కలంకారీ డిజైన్స్లో ఇది కూడా చాలా బాగుంటుంది. ఏ అయినా సరే మీకు కేవలం ఇదిగోండి అది కొండలంచు చూసారా ఎలా ఉందో బార్డర్, మొత్తం పోచంపల్లి అచ్చు మీద మీకు డిజిటల్ ప్రింట్.
అవును
ఇది కేవలం ఏ శారీ అయినా సరే మూడు వందల యాభై రూపాయలు. అసలు చూడాల్సిన పని లేదండి, ఐటమ్స్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఇది. ఇదిగోండి స్మాల్ చుక్కల్లాగా వచ్చేసిందండి అది, చిన్న బార్డర్ కింద అసలు డిజైన్ అంతా కూడా చాలా నీట్గా ఉంటాయండి ఇవన్నీ కూడా ఐటమ్స్.
అవును.
ఈ చాలా లిమిటెడ్ స్టాక్స్ అండి, వీళ్ళంతా త్వరగా వస్తేనే దొరుకుద్ది.
ఇక ఇలా బండిల్స్ కూడా ఉంటాయి.
ఇలా బండిల్స్ అన్నీ వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా, మీరు వీళ్ళంతా త్వరగా వస్తేనే దొరుకుతాయండి.
సో బండిల్లో ఎన్ని పీసులు ఉంటాయండి?
బండిల్స్ పది పీసెస్ అట్లాగ వస్తాయండి, పది పీసెస్ అట్లాగ వస్తూ ఉంటాయి. ఇదిగోండి డిజైన్ చూడండి అసలు ఎలా ఉందో. ఇట్లాగా different different designs different different items అయితే వస్తుంది. మీరు త్వరగా వస్తేనే మీకు దొరుకుతాయండి ఇవన్నీ కూడా.
చక్కగా కొరియర్ కూడా ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి.
ఇలాగ వస్తాయి అన్ని డిజైన్స్ అన్ని క్లాస్ డిజైన్స్ అండి, అన్ని కూడా క్లాస్ డిజైన్స్ వస్తాయి, చాలా బాగుంటాయి.
సూపర్ ఉందండి.
ఏమైనా సరే మీకు మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవ్వండి ఇలాగ బండిల్స్ వచ్చేస్తాయండి మన దగ్గర, టోటల్ ఇలాగ బండిల్స్ వచ్చేస్తాయి ఇవన్నీ. ఇలా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ వస్తుంది, కానీ ఇది బండిల్స్ తీసుకునే దాకా కూడా సరుకు ఉండకపోవచ్చండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది.
ఓకే
ఇదిగోండి ఇట్లా వస్తాయి.
ఓకే.